హరివరాసనం విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాధ్యపాదుకం హరివిమర్దనం.
త్రేతాయుగంలో పరశురాముడు తపస్సు చేసిన ప్రదేశమే శ్రీ అభయాంజనేయ స్వామి శ్రీ అయోధ్య కోదండరాముడు కొలువైన నేటి కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం అమకతాడు గ్రామ పంచాయతీ పరిధిలోని పరశురామపురం. సప్త చిరంజీవులలో ఒకడు జమదగ్ని రేణుకల ఐదవ సంతానం. విష్ణుమూర్తి దశావతారాలలో ఆరవ అవతారమైన పరశురాముడు జన్మతా బ్రాహ్మణుడైన తన తండ్రి జమదగ్నిని చంపిన క్షత్రియుల సంహారానికై భూమండలాన్ని చుట్టి వచ్చి దక్షిణాది పర్యటనలో భాగంగా ఈ ప్రదేశంలోనే తపస్సు చేస్తుండగా పవిత్ర కాశీ క్షేత్రం నుండి జీవనోపాధి కోసం వచ్చిన కరణం వంశ బ్రాహ్మణులు పరశురాముడిని దర్శించి ఆయన ఆజ్ఞతోనే ఈ ప్రదేశానికి పరశురామపురమని నామకరణం చేసి ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. కరణం వంశీయులైన కాశీ బ్రాహ్మణుల వంశానికి చెందిన స్వర్గీయ కరణం జీవి రామారావు కుమారుడే ప్రస్తుత ఆలయ ప్రధాన అర్చకుడు, అధ్యక్షుడు కరణం జీవి చలపతిరావు. పంతొమ్మిది వందల రెండు బ్రిటిష్ వారి పాలనలో పరశురామపురం ప్రజలు పన్నులు చెల్లించినట్లు రికార్డులున్నాయి. నలభై నాలుగవ జాతీయ రహదారిలో డోన్ వైపు నుండి అమకతాడు టోల్ ప్లాజాకు ముందు కుడివైపు కొద్ది దూరంలో ఉంటుంది దేవాలయం. పరశురామపురం శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం త్రేతాయుగం నాటి సనాతన ధర్మానికి ప్రతీకగా ఉన్న ఈ దేవాలయ అభివృద్ధికి హిందూ బంధువులు, దాతలు సహాయ సహకారాలు అందించాలంటున్న అప్పటి కాశీ బ్రాహ్మణ కరణం వంశ అర్చకుడు, అధ్యక్షుడు కరణం జీవి చలపతిరావు.
ఓం శ్రీ గురుభ్యో నమః. పద్దెనిమిదవ శతాబ్దం నాడు పరశురాముడు తపస్సు చేసినటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంత ఈ ఆ గుండె మీద ఆయన యొక్క చంద్రాయుధాన్ని ఉంచి ఇక్కడ ఒక మర్రి చెట్టు ఉందని చెప్పేసి ఒక చరిత్ర ఉంది. ఆ మర్రి చెట్టు కింద తపస్సు చేస్తూ ఉన్నటువంటి సన్నివేశాన్ని కాశీ నుంచి వచ్చిన బ్రాహ్మణులు చూడగా పరశురాముడు తపస్సు ముగించుకొని ఈ ప్రాంతానికి వెళ్ళిపోగా, అప్పుడు ఈ పరశురాముడు కా తపస్సు చేసిన ప్రాంతం కాబట్టి దీనికి పరశురామాపురం అని పద్దెనిమిదవ శతాబ్దం నాడే అక్కడ ఒక గ్రామాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడే ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మించి వాళ్ళు కాపురం చేయదలిచినారు.
జై శ్రీరామ్. పరశురాముడు తపస్సు చేసిన ప్రా ప్రాంతంలో శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం అభివృద్ధి చెందుతుంది. ఆ ఆ దేవాలయానికి ప్రతి ఒక్కరు తోడ్పడాలని, దా దానిలో భాగంగా ప్రతి ఒక్కరూ సహాయం చేయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా హిందువుల యొక్క మనో హిందూ యొక్క సమాజాన్ని, దేవాలయం యొక్క నిర్మాణాన్ని కృషి చేయవలసిందిగా కోరుతున్నాం.